హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజైతే మేము current wirelu లాగించినామండి. మొత్తం current wirelu అనేవి లాగేసిర్రు అన్నట్టు. నాకు ఫస్ట్ నుంచి ఒక డౌట్ అండి, అసలు ఆ పైపులలో నుంచి current wirelu ఎలా లాగుతారని. వీడియో కోసం ఏమో కానీ వాళ్ళు ఎలా చేస్తారని చూడడానికైతే నేను ఫుల్ ఎగ్జైట్ అయినా ఫస్ట్ ఒక 2 డేస్ అయితే. మేమైతే చాలా తెలుసుకున్నామండి, ఏ వైర్లు తీసుకురావాలి, ఏ కంపెనీ తీసుకురావాలని చెప్పి యూట్యూబ్లో వీడియోస్ కూడా చూసినాము. అయితే మాకు తెలిసిన బ్రదర్ ఏంటంటే పాలీక్యాబ్లో వర్క్ చేస్తాడు అన్నట్టు. అయితే ఈలోపు మాకు current work చేసి అన్నయ్యని కూడా అడిగినాం అన్నట్టు, పాలీక్యాబ్లో తీసుకోవచ్చా అంటే చాలా బెస్ట్ అక్క, అది కొంచెం కాస్ట్లీ, మీరు పెట్టగలుగుతా అనుకుంటే అది తీసుకోండి, మంచి కంపెనీ నెంబర్ 1 అనేసి అన్నారు. ఇక ఈ బ్రదర్ వాళ్ళు అట్లా అనేసరికి మేమైతే మా బ్రదర్కి కాల్ చేసినాం అన్నట్టు. చేసి తన్నే మాట్లాడేసి వైర్లు అనేవి నీ దగ్గరే తీసుకుంటాను అని చెప్పి అయితే తనతో మాట్లాడినాం అన్నట్టు. వైర్లు అయితే ముందు రోజు నైట్ తీసుకొచ్చి ఇంటి దగ్గరే పెట్టినాము. ఇక చూస్తే అర్థమైంది కదా, మేము తీసుకొచ్చిన కంపెనీ అయితే పాలీక్యాబ్ అండి. ఇది బెస్ట్ అనేసి అని అయితే తీసుకున్నాము, బెస్ట్ ఏనంట. తర్వాత కూడా వీడియోస్లలో చూసినాము. ఒక్కసారే ఈ 5-6 బాక్సులు ఓపెన్ చేసి పెట్టిరండి. పెట్టిన తర్వాత ఈ స్ప్రింగ్ అనేది ఈ రూమ్లో నుండి ఈ రూమ్లోకి వచ్చేట్టు సెట్ చేసిర్రు. కంప్లీట్ ఈ స్ప్రింగ్ ద్వారానే మొత్తం వైర్లన్నీ లాగుతారండి. నాకు అసలు ఇక్కడ నుంచి అక్కడికి ఎట్లా వస్తాయి అన్న క్వశ్చన్ అనేది ఈ స్ప్రింగ్ని చూసి వాళ్ళు లాగుతాడని అయితే క్లియర్ అయిపోయింది అన్నట్టు. ఈరోజు మా పిల్లలకి హాలిడే అన్నట్టు. అయితే స్కూల్లో గ్రూప్ 3 ఎగ్జామ్కి సంబంధించిన సెంటర్ ఉన్నది, అందుకని చెప్పి పిల్లలకి హాలిడే ఇచ్చిర్రు. ఇక ఇంటి దగ్గర వాళ్ళిద్దరిని వదిలిపెట్టి రాలేం కదా, కొత్త ఇంటి దగ్గరికి అయితే తీసుకొని వచ్చిన. రచ్చ రచ్చ చేసిర్రు అనుకోండి. చూడండి, స్ప్రింగ్ ఇక్కడ దాకా వచ్చింది, చిన్న బెడ్రూమ్లో నుండి ఇక్కడ దాకా వచ్చింది అన్నట్టు. ఆ స్ప్రింగ్కి మొత్తం ఈ current wirelu అనేవి గట్టిగా ప్లాస్టర్ వేసి అందులో పెట్టేసి లాగేస్తారు అన్నట్టు. అందులో నుండి ఒక నుండి లాగేసి అది మొత్తం అందులోకి వెళ్ళిపోతుంది అన్నట్టు. ప్రతి రూమ్కి ఎర్త్ పెట్టిరండి, ఏ ప్రాబ్లం రాకుండా ఎర్త్ వైర్ కూడా పెట్టిరు అన్నట్టు. మెయిన్ నుంచి ప్రతి దానికి ఎర్త్ పెట్టడము ప్రతిదీగా పర్ఫెక్ట్గా వేసిరు అన్నట్టు అన్న వాళ్ళు. చూడండి ఒక్కసారి ఎన్ని 2 రెడ్ వైర్లు, బ్లాక్, గ్రీన్, వైట్. చూడండి ఒక్కసారి అలా లాగుతా అంటే వాళ్ళకి ఎంత అవసరం అంతవరకు లాగి మిగిలిన కట్ చేసేస్తారు అన్నట్టు. అవునండి, మీకు ఇంతకుముందు తెలుసా? అంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే చూస్తున్నారు, కామెంట్ చేస్తుంటే నాకు అర్థమవుతుంది. నాలా కొత్త వాళ్ళు కూడా ఉండుంటారు కదా, ఇలా చేస్తారు అన్నట్టు. కరెంటు వైర్ పని అనేది ఇంత ఈజీగా చేసేస్తారు. వచ్చేసినాయా? ఇంత తక్కువ లెంత్ ఉందా అన్న? ఆ స్ప్రింగ్ కూడా పోయింది అట్లా. లెంత్ చూస్తే ఇంత అనిపిస్తుంది. దాన్ని ఉన్నది చూపినా? చిన్న బెడ్రూమ్లో ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో చేస్తారు అన్నట్టు. ఏంటంటే అక్కడ మెయిన్ నుండి తీసుకురావాలి కదా, చాలా ఈజీగా వచ్చిందండి. మెయిన్ నుండి ఆ వైర్లు అనేవి, ఆ స్ప్రింగ్ అనేది చాలా సింపుల్గా అనిపించింది నాకు. అంటే లెంత్ అనేది చాలా ఎమ్మటే దొరికేసినట్టు ఆ పైప్లో నుండి భలే ఈజీగా అయిపోయింది అనిపించింది. అందుకే నేను అంత ఎగ్జైట్ అయినా అన్నట్టు. ఇక్కడ మెయిన్ డోర్ దగ్గర మొత్తం సెట్ చేసేస్తే మాస్టర్ బెడ్రూమ్లోకి లాగేసుకున్నాడు అన్నట్టు అన్న. ఒక్క స్ప్రింగ్ అనేది ఇక్కడ నుంచి అక్కడికి లెంత్ మేబీ సాగుతుంది కదా, స్ప్రింగ్ అనేది అట్లా సాగి వచ్చిందట్టుంది. కాకపోతే టక్క టక్క లాగేసిర్రు.
ఈ అన్న వాళ్ళు మార్నింగ్ వచ్చిర్రు అన్నట్టు, 9:30 10కి వచ్చిర్రు. 3:30 వరకు వాళ్ళ వర్క్ కంప్లీట్ చేసేసుకున్నారు. మాకు ఇంతవరకు టక్క టక్క అయిపోయిన పని అంటే ఈ కరెంట్ పనే అండి. ఒకరోజు వచ్చిర్రు, మొత్తం పైపులు కొట్టేసుకొని వెళ్ళిపోయారు. నిన్న వచ్చిర్రు, మొత్తం ఈ వైర్లు లాగేసుకొని వెళ్ళిపోయారు. చాలా సింపుల్గా అయిపోయింది. మొత్తం పనులన్నీ ఇట్లనే అయిపోతే మా ఇల్లు ఎప్పుడు అయిపోయేదేమో.
ఇస్తుంది, ఇస్తుంది. మిమ్మల్ని తీసుకొచ్చి తప్పు చేసిన నేను. ఏ, ఇంకో పేపర్ ఉందిరా, ఇంకో పేపర్ ఉంది, ఇంకో పిన్ పేపర్ ఉంది. వెరీ గుడ్, తీసుకో. ఏదో తీసుకో. మా జెన్నీ కనుక్కొస్తుంది. ఇగోరా డాడీ, జెన్నీని ముట్టుకున్నా. ఏయ్.
వచ్చింది, వచ్చింది, వచ్చింది.
అది ఇప్పుడు ఎక్కడికి వచ్చిందన్న?
నువ్వు ఎక్కుతావా? నువ్వు ఎక్కన్నా?
ఏంటన్నది?
Flexi pipe.
ఏం పైపు?
Flexi pipe.
ఆ పైప్ ఏంటంటే అన్న చెప్పిండు, మళ్ళీ అడిగినా మళ్ళీ చెప్పిండు, కానీ నాకు అర్థం కాలే. మూడోసారి అడిగితే మరీ బాగుండదని చెప్పి కామ్గా ఉన్నా. ఆ పైప్ ఏంటిదో మీకు తెలిస్తే వీలైతే ఒక్కసారి కామెంట్లో చేయండి. అయితే ఇదేంటంటే సీలింగ్కి లోపల మొత్తం వైర్లు తీస్తారు కదా, చుట్టూ ఉన్న లైట్లకి, సీలింగ్ లైట్స్కి, వాటి కోసం వైర్లు ఎలాడకుండా ఇందులో పెట్టి పెడతారు అన్నట్టు. అదైతే అర్థమైంది, బట్ దాని పేరు అయితే అర్థం కాలేదు. అట్లా లెంత్ చూసుకొని, యాక్చువల్ ఏంటంటే మేము సెలెక్ట్ చేసుకున్న అన్ని బేసిక్ మోడల్ డిజైన్సే అండి.
అమ్మా, నీ అమ్మ పొట్టి మొఖాలు, ప్యాడ్ తెచ్చింది ఎందుకురా?
ఆ ప్యాడ్ పెట్టుకున్నాను.
ప్యాడ్ పెట్టుకో. సిట్ ప్రాపర్లీ. ఆ మరమరాలు కూడా ఎగిరిపోతాయి గాలికి, జాగ్రత్త.
మరమరాలు అంటే?
బొంగు బేలాలు. అగో అవి.
వావ్.
వావ్. తినిపో, కూర్చో.
ఆగం ఆగం చేసిరండి పిల్లలు అయితే. పాపం వాళ్ళు అంతసేపు ఏం ఖాళీ కూర్చుంటారు, కాకపోతే మరీ అల్లరి ఎక్కువ అన్నట్టు ఒక దిక్కున కూర్చోరు. మా చిన్నది మరీ అన్నిటికీ కనీసం లీసా డ్రాయింగ్ వేయరా, ఆ చెట్లు వేయరా అంటే వేస్తుంది, కానీ జెన్నీ అట్లా కూడా కాదు, నాకు వెయ్యి వస్తలేదు అని కూడా ఏడుస్తుంది. అక్క వేస్తుంది, నాకు వెయ్యి వస్తలేదు అని ఏడుస్తుంది. అట్లే డ్రాయింగ్ వేస్తారు, అది చేస్తారని అప్పటికి కొన్ని పేపర్స్ కూడా తెచ్చిన, తినడానికి గుగ్గిళ్ళు తీసుకొచ్చిన, మరమరాలు కూడా తీసుకొని వచ్చిన. అవన్నీ అక్కడ పెట్టిన, అవి సరిగా ఏం తినలేదు, బట్ అల్లరి చేసిర్రు బాగా.
పట్టుకో. ఏంటి రవి, ఎక్కడ తీసేసినావు? తాడి చెట్లు. ఇదేంటిదిరా?
చెట్టు.
ఓహో, చెట్టుకి తీగ వారిందా? ఈ పువ్వులా? సూపర్ రా. తాడి చెట్టు. ఓకే, నువ్వురా?
నేను ఇల్లు గీసుకుంటున్నా.
సరే.
రెండు బెడ్రూమ్లలో అయిపోయిందండి. కిచెన్లో కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. అయితే కిచెన్లో ఏంటంటే ఫాల్ సీలింగ్ లైట్స్ పెట్టలేదంట వాళ్ళు, జస్ట్ ప్లెయినే పెట్టేసిరంట. నేనుండి ఒకవేళ యూట్యూబ్లో వీడియోస్కి నాకు వాటికి వీటికి కిచెన్లో బ్రైట్నెస్ ఉండాలి కదండి, రెసిపీస్ ఏదైనా వీడియోస్ పెట్టినప్పుడు. ఇప్పుడు నేను దాదాపుగా రెసిపీ వీడియోస్ ఆపేసింది నా వీడియోస్ బ్రైట్నెస్ లేక, లైటింగ్ సరిగా లేక. సో ఫ్యూచర్లో ఖచ్చితంగా ఇంట్లో పోయినాక మళ్ళీ ఛానల్ అనేది ఇంకా వేరే రకంగా రీస్టార్ట్ చేస్తా, గ్రోత్ చేసుకుంటా. కాబట్టి లైటింగ్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. అందుకని చెప్పి ఈ అన్నయ్య చెప్పిన అన్నట్టు నాకు ఖచ్చితంగా ఫాల్ సీలింగ్ లైట్స్ ఆ లైట్స్ ఉండాలన్నా కొంచెం ఎక్కువ లైట్స్ పెట్టడానికి ట్రై చేయండి, బ్రైట్నెస్ అనేది ఎక్కువ ఉండాలి అంటే సరే అని చెప్పి వాళ్ళైతే ఆ లైట్స్ తీస్తారు. లైట్స్కి ఒకటి వైరు అంటే వాళ్ళు పెట్టని సెట్టింగ్ వీళ్ళు ఒకటి చేసి నాకు చెప్తారు అన్నట్టు.
అంటే కంట్రోల్
మీరు ఇవి రెండు పెట్టడం మాకు అసలు ఎంత యూజ్ అయిందో అనుకోకుండా.
ఎందుకు?
ఇప్పుడు ఇది కూలగొట్టినాం కదా, ఫస్ట్ ఇక్కడ ఫ్రిడ్జ్ అనుకున్నాం కదా, ఇది కూలగొట్టడం వల్ల ఇక్కడ ఇది ఫ్రిడ్జ్కి అవుతుంది.
ఆ.
అది ఒక్కటే పెడితే మళ్ళీ ఇక్కడ ప్రాబ్లం అయ్యి మళ్ళీ పెట్టియాల్సి వచ్చేది.
ఉమ్.
కిచెన్లో ఏంటంటే ఫస్ట్ ఫ్రిడ్జ్ అనేది పొజిషన్ చేంజ్ చేసినాం కాబట్టి అది అన్న చెప్తాను అన్నట్టు. ఆ రోజు తెల్లారి నేను కాల్ చేసి చెప్పిన రంజిత్ అన్నకి, అన్న మరి ఇట్లా ప్లాట్ఫామ్ది బండ పలగ కొడతానము ఫ్రిడ్జ్కి, మరి అది ఏమంటారు కరెంట్ బోర్డు అనేది మరి సపోర్ట్ చేస్తుందా, మీరు రెండు పెట్టిరు కానీ అంటే సపోర్ట్ చేస్తుందాక మనం పెట్టుకునే బాక్స్ని బట్టి ఉంటుంది అనేసి అన్నాడు. కరెంట్ వైర్లు లాగేటప్పుడే ఈ Tiles వేసే అబ్బాయి వాళ్ళుకూడా వచ్చిరండి. వీళ్ళు ఎక్కడి నుండి అంటే మహబూబాద్ నుండి అన్నట్టు. మా పెద్దక్క వాళ్ళ ఊర్లో ఉంటాడు ఒక అబ్బాయి, ఇందులో ఒక అబ్బాయి మహబూబాద్. ఒక తెలిసిన అన్న ద్వారా వచ్చిర్రు అన్నట్టు ఈ పిల్లలు. అన్న ఏంటంటే ఇల్లు స్టార్ట్ చేసినాక చాలా రోజుల తర్వాత ఒక 3-4 టైమ్స్ కాల్ చేసిండు, కంపల్సరీ నా చెప్పండి మన వాళ్ళు ఉన్నారని చెప్పి. అయితే ఎట్లాగో ఇక మనము Tiles వేసే టైం దగ్గర పడుతుంది కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం అయితే కాల్ చేసినాం మొన్న. చేస్తే ఆ పిల్లలు కూడా ఈరోజు వచ్చిర్రు అన్నట్టు. వాళ్ళు మొత్తం కొలుచుకుంటారు, ఎక్కడెక్కడ Tiles వేయాలి, ఎంత లాంగ్ వేయాలి, ఎన్ని ఫీట్స్ వస్తాయి, ఎన్ని బాక్సులు వస్తాయి అంటే కొలుచుకుంటారు. యాక్చువల్లీ Tiles వీళ్ళ దగ్గర ఉండవు, Tiles మనం ఇక్కడ కొనుక్కొని వస్తే వీళ్ళు వేస్తారంట. వీళ్ళు వచ్చేదాకా నేనేమనుకున్నా అంటే Tiles కూడా వీళ్ళ షాప్లోనే ఉంటాయేమో, మొబైల్ ఉన్న వాటిని నేను ఎట్లా కలర్ సెలెక్ట్ చేసుకోవాలని నేను ఊరికే ఆలోచించిన ఈ మధ్యలో. బట్ నిన్న అబ్బాయిని అడిగితే లేదండి మేము జస్ట్ వేయడమే, మీరు అనేవి ఇక్కడ తెచ్చుకుంటే మేము వేస్తామనేసి అయితే అబ్బాయి అన్నాడు. వైర్లు ఎన్ని ఉన్నాయి అనేసి దగ్గర నుండి చూసిన, ఇన్ని వైర్లు అన్నట్టు, ఇన్ని వైర్లు అన్నీ అందులోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇక్కడైతే ఎక్స్ట్రా సేఫ్ అని రాసిందండి. నిజంగా ఎక్స్ట్రా సేఫ్ అయితే మనకు మంచిదే కదా, మనం కొంచెం మంచిది కావాలి అని తీసుకున్నప్పుడు ఇలా కొంచెం మనకు అన్ని బెనిఫిట్స్ ఉంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది.
బెడ్రూమ్స్లలో, హాల్లో, కిచెన్లో అన్నీ అయితే కొలుసుకుంటా ఉన్నారు అన్నట్టు, మెజర్మెంట్స్ ఎంత వస్తుందని. ఇంకా వీళ్ళకి పొద్దుపోక డస్ట్తో ఆడుతూనే ఉన్నారు. ఇవాళ మొత్తం డస్ట్తో ఆడిరు. ఇంటికి పోగానే తలస్నానం చేయించిన అనుకోండి, మొత్తం ఈ సిమెంట్ డస్ట్ కదా, ఇట్లా మొత్తం బాడీ నిండా పౌడర్ వేసినట్టుగా. అసలే చలికాలము, ఇంకా సిమెంట్ మొత్తం ఇట్లా ప్యాచ్ లాగా అయిపోయింది పిల్లల ఫేస్కి. ఫస్ట్ కిచెన్లో కొలిసిరు. కొలిసిన తర్వాత ఏంటంటే వాళ్ళకి మళ్ళీ నేను ఇంకొక దగ్గర పెట్టిన చిన్న అక్కడ కొలిసిరు అనేసరికి వాళ్ళకి మళ్ళీ డౌట్ వచ్చింది. రండక్క మళ్ళీ చూద్దాం, మొత్తం చూసి కొలుద్దాం అని చెప్పి సెకండ్ టైం కూడా కొలిసిరు. సందులో ఇక్కడ ఇప్పుడు అబ్బాయి కూర్చున్న దగ్గర ఉన్నది కదండి, అక్కడ గ్రిల్స్ పెట్టే దగ్గర ప్రతి దగ్గర ఖచ్చితంగా ఒక అది మార్బుల గ్రానైట్ మార్బుల్ వేయాలని అయితే చెప్పినండి. స్టెప్స్ కూడా వేపిస్తాము. అంటే స్టెప్స్ అయితే కన్ఫర్మ్ కాలేదు ఇంకా, బట్ బడ్జెట్ని బట్టి మీరైతే మెజర్మెంట్స్ చేసుకోండి. మేము పోయి కొనుక్కొచ్చిన తర్వాత మేము అనుకున్న బడ్జెట్ కంటే ఓకే అనుకుంటే స్టెప్స్కి తీసుకుంటాం, లేదు అనుకుంటే స్టెప్స్కి తీసుకోమని చెప్పి ఆ పిల్లగానికి అయితే ఒక మెజర్మెంట్ ప్లానింగ్ అయితే తీపిచ్చినాం, ఎన్ని బాక్సులు అయితే ఏంటి అనేది.
సెట్ చేసేటప్పుడు అట్లా వచ్చింది. అది బాగా వంకరగా అనిపిస్తుంది అన్న.
బాగా కనిపిస్తాను.
అది అంతే, ఏదన్నా వాల్ స్టిక్కర్ వేద్దాం. నేను ఆ రోజే చెప్పిన పిల్లగాళ్ళకు.
ఈ మెయిన్ది బాక్స్ వాళ్ళు కొంచెం క్రాస్ పెట్టిరండి. లెఫ్ట్ సైడ్లో చూడండి డౌన్కున్నట్టుగా ఉంటుంది, అది చాలా వంకరగా కనిపిస్తుంది అన్నట్టు బయట ఇంకా వీడియోల కంటే. అయితే నాది చూసిన తెల్లారే, అంటే వాళ్ళు పెట్టిన తెల్లారే చూసిన, నేను 2 డేస్ ఎమ్మడి పడ్డా సెట్ చేయండి అంటే ఈ పని అయినాక చేస్తాం మేడం, ఆ పని అయినాక చేస్తాం మేడం అని చెప్పి అట్లనే డిలే చేసిరు, వెళ్ళిపోయారు. అట్లనే వంకర ఉండిపోయింది. మొన్న రీసెంట్గా చేపిద్దామని చెప్పి వేరే వచ్చిన వర్కర్కి అంటే అన్నకి చూపిస్తే అన్న ఏమన్నాడు అంటే ఇప్పుడు చేపియాలంటే మేడం మొత్తం పగలగొట్టాలి, ఇదంతా డబల్ పని, అంత రిస్క్ ఎందుకు, అట్లా ఉంచేసేయండి, ఏమైతుందో అంతేం కనిపించట్లేదు కదా అన్నాడు. ఇంకా చేసేది ఏముంది, ఆ వంకర ఉన్నదన్న అట్లా ఉంచాల్సి వస్తుంది. ఇంటి దగ్గర ఉండి చాలా కష్టపడతారు కదా, అందుకని చెప్పి గొడవ గొడవ చేస్తారు, అసలు ఖాళీగా కూర్చోట్లేదు. పక్కన ఒక షాప్ ఉంటే చిన్న మాజా బాటిల్స్, ఫ్రూటీ బాటిల్స్ అయితే ఒక 2 తీసుకొని వచ్చిన. 3 రూమ్స్ అయిపోయినాయండి. హాల్లోకి వచ్చిర్రు. హాల్లో అయితే 2 ఫాల్ సీలింగ్ లైట్స్ వస్తాయి అంటే డిజైన్ అంటే మేము సెలెక్ట్ చేసుకుంది. డిజైన్ ఏం లేదండి, 2 రెక్టాంగిల్స్ అన్నట్టు, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. ఒక రెక్టాంగిల్కి ఒకటి లైటింగ్, రెండో దానికి రెండో లైటింగ్స్ అట్లా వస్తాయి. 8 వస్తాయి అంట, 8 అవసరం లేదన్న 4 చాలు అని చెప్పేసిన. అయితే మేము సెలెక్ట్ చేసుకున్న డిజైన్ సింపుల్ అయినా కానీ అందులో ఒక 8 లైట్స్ వస్తాయి అంటే సీలింగ్ లైట్స్. 8 అవసరం లేదన్నా ఆపోజిట్లో 4 పెట్టేసేయండి. ఆల్రెడీ ట్యూబ్ లైట్ కూడా పెట్టేస్తారు అన్నట్టు విడిగా గోడకి. 4 లైట్లకు సరిపోనైతే తీగలు సెట్ చేసిర్రు.
ఏసీ పాయింట్ అక్కడనే ఉంటుంది, అక్కడ తిరిగి కింది.
అది గీజర్ పాయింట్ అన్న.
ఓకే, ఇప్పుడు రెండింటికి కలిపి ఒకటే కదా గీజర్?
రెండు కలిపి ఒకటే గీజర్. నాలుగు లైట్లు, రూఫ్ లైట్, ఇది ఫ్యాన్.
రూఫ్ ఎక్స్ట్రా ఇచ్చిన ఆయన చెప్పాలి.
ఈ రూఫ్ లైట్ వాళ్ళకి చెప్పండి.
చెప్పాలి,
వాళ్ళు ఇవ్వలేదు కానీ మీరు ఇచ్చిర్రు.
ఇది మనం చెప్పాలి, గుర్తుపెట్టుకోవాలి.
Okay.
Chimney point, purifier point, light point, white light, నాలుగు సాకెట్లు, అటు వాషింగ్ మిషన్ పాయింట్.
లైట్
ఇక్కడ రెండు వస్తాయా అన్న?
ఒకటే సాకెట్ వస్తుంది.
ఒకటే వస్తుందా?
ఒకటే సాకెట్, వాషింగ్ మిషన్ ఒకటే.
వేరే దానికి కావాలా?
ఊరికే అట్లుంటే పనికొస్తుందా అన్నట్టు,
ఏం కాదండి అంతే.
అంతేనా?
ఓన్లీ వాషింగ్ మిషన్ మీరు పెట్టాల్సిందే.
ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో పెద్దదే వస్తుంది అన్న సాకెట్, హీటర్ కింద పెట్టుకోవడానికి ఒకవేళ.
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు. నాలుగు లైట్లు, ఫ్యాను, రూఫ్ లైట్, 2 వే, అక్కడికి ఇక్కడికి 2 వే, ఇక్కడ ఏదైనా బోర్డు, బాత్రూమ్ బోర్డు,
సేమ్ నాలుగు లైట్లు,
ఓకే
రెండు లైట్లు ఒకటి ఇక్కడ.
ఓకే.
మళ్ళీ ఇక్కడ కూడా పవర్ ప్లగ్ వస్తుంది హీటర్ పెట్టుకోవడానికి. ఇక్కడ కూడా ఇస్తాం. నాలుగు లైట్లు, 1 2 3 4, ఫ్యాను, రూఫ్ లైట్, ఇది ఒకటి, ఇది ఒకటి, రెండు రూఫ్ లైట్లు.
సేమ్ నాలుగు లైట్లు, మళ్ళీ రెండు లైట్లు వేసి
ఓకే ఓకే.
ఇది మాత్రం ఆయన ఖచ్చితంగా చెప్పండి, మర్చిపోకండి.
ఇది అదే చెప్పాలి మేము.
రూఫ్ లైట్ ఆ రెండు.
ఇది ఉంది, ఇది రూఫ్ లైట్, సేమ్ మళ్ళీ అక్కడ రూఫ్ లైట్,
ఓకే.
ఇక్కడ బెల్లు,
Calling bell.
ఇక్కడ బెల్లు, ఇక్కడ ట్యూబ్ లైట్, ఇక్కడ కామన్ లైట్,
ఓకే.
ఇక్కడ లైట్ మళ్ళా యథావిధిగా
బయట లైట్.
కామన్ లైట్. ఇది
ఒకటి, ఇది ఒకటి సీలింగ్.
ఇది మెట్లకి కొంచెం కొంచెం గాల కొట్టే ఉందా ఆగిన
ఆ మెట్ల ఒకటి గుంజాలి లైట్, మళ్ళీ మన గాలి కొట్టేది.
పైకి బోర్డు కావాలన్నాడు, కింద గాల కొడితే దానికి
అవును, కింద గోడ కట్టినాక పైకి వస్తుంది.
పైన కిందికి గాల కొట్టి తర్వాత కొంచెం స్విచ్ ఫీడ్ చేసి అది కొంచెం అంతే.
ఓకే.
ఫినిష్. ఈ రెండు అయితే మర్చిపోయి.
షూర్.
అదే అన్నట్టు విషయం. ఇక మొత్తం పెట్టిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు నాకు ఒకసారి చూపిస్తారు అన్నట్టు. ఈ లోపు నేను పిల్లలు డ్రాప్ చేయడానికి ఇంటికి వెళ్ళినా, ఈ లంచ్ టైం అయింది కదా, వాళ్ళు ఇక కూర్చోలేకపోతారు. పోయి అన్నం తినిపించిన అన్న వాళ్ళు కాల్ చేసిర్రు, అయిపోయిందాక వచ్చేసి ఒకసారి చూపిస్తా అంటే ఇంటికి వచ్చేసి. ఇదేంటంటే డిష్ వైర్కి సంబంధించిందండి. డిష్ వైరును వైఫై వైర్ అన్నట్టు ఇటువైపు నుంచి బయటకు వచ్చేసింది. అయితే పైపుల నుంచి పెడదాం అనుకుంటానంటే సీలింగ్కి పైన ఫ్లోర్కి లెంత్ అనేది చాలా తక్కువ ఉన్నదంట. అందుకని చెప్పి అన్న వాళ్ళు ఏంటంటే పైపుల నుంచి కాకుండా ఇదేదో పైపు ఉంది కదా దీంట్లో నుండి తీసిర్రు అన్నట్టు, అది సీలింగ్ లోపల నుంచి వెళ్ళిపోతుంది అని. ఎక్కడికెక్కడికి వైర్లు అయితే తీసి పెట్టి ఉంచిరండి. ఇక లాస్ట్ డే పనే ఉందంట, కొంచెం ఒక చిన్న పని ఉన్నది. యాక్చువల్ ఏంటంటే మేము బాత్రూమ్ ముందు అంటే కింద ఏమంటారండి మెట్ల కింద బాత్రూమ్ కట్టిస్తాను అన్నట్టు, దాని ముందు గోడ కట్టించే ప్లాన్ ఉంది. దానికోసమైతే ఒక చిన్న పని ఆగింది. అది ఒక్కటి అయిపోతే ఒక చిన్న పని అంట అది, అంతే. ఇక మిగిలిందంతా లాస్ట్ డే వర్క్ అన్నట్టు, వచ్చి స్విచ్ బోర్డులు ఫిట్ చేసి వెళ్ళిపోవడమే కరెంట్ కనెక్షన్ ఇచ్చి.
ఇక కరెంటు పని అయితే అయిపోయిందండి. బాక్సులన్నీ పక్కన పెట్టినాం. మేము తెచ్చిన బాక్సులలో ఒక 3-4 మిగిలినాయి. అయితే మేము కింద ఒక 1-2 రూమ్స్ ప్లాన్ అన్నట్టు మాకోసమే. పైన ఇల్లు కొంచెం చిన్నగా అయిపోయింది కదా, కింద ఒక రూమ్ ఉండాలి, మనకంటూ కొన్ని వస్తువులు అన్ని పెట్టుకుంటే పైన కంజెస్టెడ్గా ఉండకుండా అని చెప్పి ఈ వైర్లు వాటికి పనికి వస్తాయని అయితే వాపస్ ఇవ్వకుండా మేమే దగ్గర ఉంచుకుంటాను. స్ప్రింగ్లు వచ్చిన ఈ బాక్స్లోనేనండి. ఈ బాక్స్ అయితే భలే మంచిగా ఉన్నది తెలుసా, కిడ్డీ బాక్స్ లెక్క ఉంది. ఇంకా చెప్పాలంటే స్వీట్ బాక్స్ లెక్క ఉంది అన్నట్టు మంచిగా ఉన్నది. అందులో ఏమన్నా దాచుకునేట్టుగా ఉన్నది. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే అండి. current wirelu లాగిరు, Tiles అయితే కొలుసుకొని వెళ్ళిరు అన్నట్టు. సీలింగ్ ఆయన అయితే ఇది మొన్న జరిగింది అన్నట్టు. నిన్న వచ్చేటైతే నిన్న రాలేదు, ఈ రోజు కూడా మధ్యాహ్నం వస్తా అన్నాడు, ఇంతవరకు రాలేదు, చూడాలి. ఆయన వచ్చిన తర్వాత నెక్స్ట్ సీలింగ్ కంటిన్యూషన్ వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తాను. వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thank you అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.